పాత బ్లౌజ్ నుంచి పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మనం ముందుగా లైనింగ్ క్లాత్ను ఉతికి ఆరబెట్టి ఐరన్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలి. ఇంతకుముందు వీడియోలో నేను మెజర్మెంట్ ఎలా చేయాలో చూపించాను. మీరు ఒకసారి చూడకపోతే నా ఛానల్లో చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియో చూద్దాం. మెజర్మెంట్ ఎలా రాసుకోవాలి, ఏంటి షార్ట్ కట్స్ అన్నీ నేను ఇంతకుముందు వీడియోలో చూ చూపించాను. దాన్ని బట్టి నేను ఇప్పుడు కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నాను కదా, మనకు ఆపోజిట్లో ఓపెన్ ఉండాలి, ఇది మన సైడ్ క్లోజ్ ఉండాలి, ఇక్కడ క్లోజ్ ఉండాలన్నమాట. తర్వాత మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువగా ఉంది కదా, దానికోసం అని చెప్పి నేను స్ట్రైట్ లైన్ గీసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం. మీరు డైరెక్ట్ వన్ ఇంచ్ తీసుకున్నా ప్రాబ్లం లేదు, ఇలా ఫస్టే స్టిచ్చింగ్ కోసం లైన్ గీసుకున్నా పర్లేదు. ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నాను కదా, థర్టీన్ అండ్ హాఫ్ మెజర్మెంటు, మనం ఫోర్టీన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. స్టిచెస్ కూడా కలుపుకొని ఫోర్టీన్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది మనకి. ఇట్లా టూ టూ డాట్స్ ఎందుకంటే మనకి లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది, దానికోసమని టూ డాట్స్ పెట్టుకోవడం. ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి షోల్డర్ కావాలి కదా. షోల్డర్ కోసం ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ లైన్ ఏదైతే గీసామో దానిపైన నేను ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈ బ్లౌజ్ వచ్చేసి మీడియం సైజు, దానికోసం నేను షోల్డర్ మొత్తానికి వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా. ఈ ఫైవ్ అండ్ హాఫ్లోనే మనం నెక్ విడ్త్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం షోల్డర్ అనమాట, అంటే పైన పట్టీలాగా మిగిలేది. నేను two point seven five minus చేసి మిగిలింది నెక్కు విడుతు, అంటే నెక్కు వెడల్పు కోసం వదిలేస్తున్నాను. టూ పాయింట్ వెనక నుంచి బ్యాక్ నుంచి టూ పాయింట్ సెవెన్ దగ్గర మార్కింగ్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి సం చంక డీప్ అనమాట, ఆమ్ రౌండ్ కూడా అంటారు, చంక డీప్ అంటారు. సిక్స్ ఇంచెస్ అనమాట. ఎందుకంటే షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ ఉంది కాబట్టి చంక డీపు సిక్స్ ఇంచెస్. ఎక్కడైతే లైన్ గీస్తున్నానో అక్కడ చెస్ట్ వస్తుంది. ఇది చంక డీపు, ఇక్కడ నుంచి వచ్చేది నెక్ విడుతు. చంక డీప్ దగ్గర ఒక బాక్స్ లాగా మనం గీసుకోవాలి, ఎందుకంటే చంక రౌండ్ కోసం మనకి యూజ్ అవుతుంది. ఈ లైన్ వచ్చేసి మనకు నెక్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి చెస్ట్ పెట్టుకోవాలి. ఎంత ఉంది చెస్ట్ వచ్చేసి నైన్ నైన్ పాయింట్ ఫైవ్ అంటే నైన్ అండ్ హాఫ్, తొమ్మిదిన్నర. ఎప్పుడైనా చెస్ట్ కంటే వెస్ట్ తక్కువగా ఉంటుంది, ఎయిట్ ఉంది. ఎయిట్ పెట్టుకున్న తర్వాత డాట్స్ కోసం వన్ ఇంచ్ పెట్టుకోవాలి, ప్లస్ వన్ పెట్టుకోవాలి, ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వెనక బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కాబట్టి. మనం డైరెక్ట్ త్రీ ఇంచెస్ అన్నా తీసుకోవచ్చు, లేదంటే ఫస్ట్ ప్లస్ వన్ పెట్టి తర్వాత ఖర్చు కోసం టూ ఇంచెస్ తీసుకోవచ్చు. చాలామంది టూ ఇంచెస్ తీసుకుంటారు, వన్ అండ్ హాఫ్ కూడా తీసుకుంటారు ఖర్చు. ఖర్చు అంటే కుట్లు తర్వాత నెక్స్ట్ మిగిలేదాన్ని మనం ఖర్చు అంటాం. ఇప్పుడు చూడండి, ఇది నేను మ్యాక్సిమం వన్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను, మీరు టూ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు.
One and half two inches కూడా మీరు పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ వచ్చేసి మనకి చంక రౌండ్ కోసం అనమాట. ఇట్లా స్ట్రెయిట్ మిడిల్లో స్ట్రెయిట్ లైన్ గీయాలి. తర్వాత వన్ అండ్ హాఫ్ మనకి పెట్టుకోవాలన్నమాట. ఇది మీడియం సైజ్ కాబట్టి వన్ అండ్ హాఫ్ సరిపోతుంది. ఫస్ట్ లైను, తర్వాత వన్ అండ్ హాఫ్. దీన్ని బట్టి మనం రౌండ్ గీసుకోవాలి. రౌండ్ రాదు అనుకునే వాళ్ళకి ఇది కర్వ్ స్కేల్ అండి. దీంతో మనం ఈజీగా రౌండ్ గీసుకోవచ్చు. మినిమం ఇక్కడ చూపిస్తున్నాను కదా, టూ అండ్ హాఫ్ అనేది పైనుంచి టూ అండ్ హాఫ్ వరకు స్ట్రైట్గానే ఉండాలి. తర్వాతనే రౌండ్ షేప్ వచ్చేటట్టు చూసుకోండి. ఇది ఇంపార్టెంట్ అయిన విషయం, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా అలానే చేయండి, నో ప్రాబ్లం. కొంచెం చిన్న సైజ్ బ్లౌజ్ అయితే టూ. ఇప్పుడు మొత్తం చంక రౌండ్ మనకు వచ్చేసి ఎంత ఉందంటే ఎయిట్ ఉంటుంది. దానికి ప్లస్, ఎందుకంటే పైన షోల్డర్కి జాయిన్ చేస్తాం కాబట్టి ఎయిట్, అందుకని మొత్తం మనకి టెన్ ఇంచెస్. ఖర్చు వన్ అండ్ హాఫ్, షోల్డర్ పైన జాయింట్ హాఫ్ ఇంచు, మనకి చంక రౌండ్ ఎనిమిది, మొత్తం టెన్ ఇంచెస్. ఫ్రెండ్స్, ఈ ఆర్మ్ రౌండ్ వచ్చేసింది కదా టెన్ ఇంచెస్. అది మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనకి అవసరం ఉంటుంది, అప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. నేను ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇంతకుముందు టూ వన్ అండ్ హాఫ్ కదా, ఇప్పుడు నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అంటే కొందరు అడుగుతారు ఖర్చు ఎక్కువ కావాలి అని. ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించేది నెక్ డీప్ అనమాట. నెక్ డీప్ అంటే కింద నుంచి మనం త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నాం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, కింద నుంచి మనం త్రీ అండ్ హాఫ్ ఉంది కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ కలిపి ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. ఇది మనకి నెక్ డీప్ అవుతుంది. పైనుంచి వచ్చేది నెక్ డీపు, కింద వచ్చేది ఈప్ కప్పు. ఇలా ఒక లైన్ స్ట్రైట్గా గీసుకోవాలి. కొందరు నెక్ విడత ఎక్కువ అడుగుతారు, అందుకని నేను హాఫ్ ఇంచు కంటే ఎక్కువ, వన్ ఇంచ్ కంటే తక్కువతోని ఒక లైన్ వేసుకు మార్కింగ్ వేసుకున్నాను. దాన్ని బట్టి ఒక లైన్ గీసుకుంటున్నాను. ఇది ఎందుకంటే నెక్ విడత్ వెడల్పు ఎక్కువ రావడానికి ఇది యూజ్ అవుతుంది. ఎవరికైనా నెక్ విడత ఎక్కువ కావాలి అంటే పైన ఏ మాత్రం టచ్ చేయొద్దు, కింద మాత్రమే నెక్ విడత మనం వెడల్పు చేసుకోవాలి. ఇప్పుడు నేను బ్లౌజ్ని బట్టి చూస్తాను. షోల్డర్ దగ్గర పట్టుకున్నాను, బ్యాక్ సైడ్ ఇలా చూస్తున్నాను. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఇంతకుముందు చెప్పాను కదా three and half plus half inch అని, అదనమాట. ఇప్పుడు నెక్ ఇలా చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది అనేది మనకి ఇక్కడే తెలిసిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు నాకు ఎక్కువైంది, అందుకని నేను ఈ జస్ట్ ఇంతకుముందు మార్కింగ్ అయితే ఎక్కడ వేసుకున్నామో దాంట్లోనే రౌండ్ రౌండ్ షేప్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి నేను చూసుకుంటా, మళ్ళీ ఇలా చూసుకోవాలన్నమాట. మళ్ళీ ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. వచ్చిందా? ఇలా మనం ఇక్కడే మనం కరెక్షన్ చేసుకున్నామనుక మనకి బ్లౌజ్ అనేది ఏమాత్రం కరెక్షన్ లేకుండా, అంటే బ్లౌజ్ నీట్గా వస్తుంది, పాడవ్వదు అని.
ఇది చంక రౌండ్ వచ్చేసి ఇప్పుడు మనం ఇంతకుముందు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఇక్కడ యాడ్ చేసుకోండి. ఖచ్చితంగా కావాలి మనకి హాఫ్ ఇంచు. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు అంటే ఈ టెన్ అండ్ హాఫ్ రాసుకోవడం ఎందుకంటే హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనకి ఈ మెజర్మెంట్ అవసరం ఉంటుంది.
అలా రాసుకోవడం వల్ల మనకి హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కువ తక్కువ రాకుండా. ఫ్రెండ్స్, మొత్తం టోటల్ మార్కింగ్ ఎలా అయితే వేసామో అలా కటింగ్ చేసుకోవాలి. ఇది మొత్తం బ్యాక్ పార్ట్.
ఇది మొత్తం బ్యాక్ పార్ట్ అండి.
ఈ బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వస్తే ఫ్రంట్ అన్నీ కరెక్ట్గా వస్తాయి.
ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మనకి కటింగ్ చేసినాక కూడా కనిపించాలి. మీరు చూడండి, ఇప్పుడు ఎలా అయితే నేను మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ నేను కటింగ్ పీస్ కటింగ్ చేశాక కూడా నాకు కనిపిస్తుంది. అలా అని ఎక్కువ కట్ చేయొద్దు, తక్కువ కట్ చేయొద్దు. మార్కింగ్ ఎలా ఉంటే ఆ మార్కింగ్ పైన మాత్రమే కట్ చేయాలి మనం. మనకి బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వచ్చిందంటే ఫ్రంట్ హ్యాండ్స్ అన్నీ కరెక్ట్గా వస్తాయి. బిగినర్స్కి అయితే కొంచెం అర్థం కాకపోవచ్చు, వీడియో స్లో పెట్టుకొని కూడా చూడొచ్చు. వీడియో స్లో ఎలా పెట్టుకోవాలో మీకు అర్థం కాకపోతే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను చూపిస్తాను. ఇప్పుడు మనకి ఇక్కడ బ్యాక్ కింది సైడ్ అంటే మన రైట్ హ్యాండ్ సైడ్ నేను బ్యాక్ పార్ట్ తీసాను కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నేను హ్యాండ్స్ తీస్తున్నాను. మనం హ్యాండ్స్ కోసం వెడల్పు అనేది విడ్త్ అంటే ఎలా తీసుకోవాలి అంటే టెన్ అండ్ హాఫ్ ఉంది కదా, ఆ టెన్ అండ్ హాఫ్ నుంచి వన్ ఇంచ్ మైనస్ చేస్తున్నా అంటే మనకి నైన్ అండ్ హాఫ్ అనమాట. నైన్ అండ్ హాఫ్ పెట్టుకుంటే మనకి విడ్త్ సరిపోతుంది. ఇప్పుడు నేను చూసేది హైట్. వీళ్ళు ఎల్బో హ్యాండ్స్ అడిగారు. ఎల్బో హ్యాండ్స్ ఎవరికైనా టెన్ ఉంటే లెవెన్ తీసుకోవాలి, టెన్ అండ్ హాఫ్ ఉంటే లెవెన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. లేదు వాళ్ళు హెమ్మింగ్ పట్టి అడిగితే మాత్రం one and half inch extra తీసుకోవాలి. బార్డర్ ఉంటే ఓన్లీ వన్ ఇంచ్ తీసుకోవాలి. మనం ఇది పైనుంచి అనమాట త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నా, చంక ఇట్లా తిరగడానికి, షేప్ తిరగడానికి. ఇక్కడ ఓపెన్ ఉంది కదా, అటు వచ్చేసేమో కింద లూజ్, హ్యాండ్ లూజ్ అవుతుంది. ఇదేమో మనకి షోల్డర్ సైడ్ జాయింటింగ్ కోసం అనమాట. జాయింట్ నుంచి మనం త్రీ అండ్ హాఫ్కి ఒక లైన్ గీసుకున్నాను. ఇక్కడ కూడా ఒక లైన్ అనమాట. ఇది మనకు వచ్చేసి లూజు. ఇక్కడ నేను ఇప్పుడు లైన్ గీస్తున్నాను కదా, అది హ్యాండ్ లూజు. ఇలా త్రీ లైన్స్ గీసుకోవాలి. ఎప్పుడైనా సరే ఎల్బో హ్యాండ్స్కి త్రీ అండ్ హాఫ్ తగ్గించాలి. హ్యాండ్స్ ఏ హ్యాండ్కి ఎంత తగ్గించాలనేది నా ఛానల్లో వీడియో ఉంది, చూడకుంటే ఒకసారి చూడండి. ఇది ఖర్చు కోసం కదా, ఇక్కడ నేను ఖర్చు కోసం ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఒకవేళ మీరు డైరెక్ట్ కూడా టూ ఇంచెస్ పెట్టొచ్చు. ఇది మీడియం సైజ్ కాబట్టి నేను షోల్డర్ దగ్గర కూడా టూ ఇంచెస్ తీసుకున్నాను. అలా తీసుకొని ఎలా షేప్ గీయాలంటే ఇక్కడ చూపిస్తున్నట్టుగా జస్ట్ లైట్గా షేప్ ఇవ్వండి. మీకు ఏమాత్రం ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజు. నేను పర్సనల్గా ఏ బ్లౌజు అంత కుట్టుకోనండి, అన్నీ కస్టమర్వే కుడుతుంటాను. అందుకని మీకు వేసుకొని చూపెట్టడం అది కొంచెం ఇబ్బంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి సిక్స్ అండ్ హాఫ్ అనమాట. హ్యాండ్ లూజ్ మనం ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ ఉంది కదా, same position left hand side చూసుకోండి.
మనం ఖర్చు కోసం ఎంత టూ ఇంచెస్ కదా, అదనమాట మార్కింగు. ఇప్పుడు చూడండి, ఈ స్కేల్ స్ట్రైట్గా లేదు, కొంచెం క్రాస్ ఉంది. అలాంటి స్కేల్తో మీరు లైన్ గీసుకోండి. ఇది మనకి స్టిచెస్ మార్కింగ్ అనమాట. జస్ట్ హ్యాండ్ సింపుల్ అండి, ఇంతే. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇప్పుడు మొత్తం ఉందా లేదా అనేది మనకు ఆల్రెడీ అర్థమైపోతుంది. సేమ్ అదే మెజర్మెంట్తో మళ్ళీ మిడిల్కి మార్కింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అనమాట. మిడిల్లో మాత్రమే హాఫ్ ఇంచ్ ఉండాలి, పైన కిందికి వచ్చేసి సన్నగా లోతు తీయాలి. ఇది ఫ్రంట్కి రావాలి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. మనం దీన్ని అనడం కూడా ఫ్రంట్ లోత్ అంటాము. ఈ వీల్ మార్కింగ్తో వీల్ చేసుకుంటే ఏంటంటే మనకి కుట్టేటప్పుడు ఆ దానిపైనే కుట్టేయడానికి మనకి వీలుగా ఉంటుంది. కనిపిస్తుంది కదా, ఇట్లా వీల్ మార్కింగ్ ఉంటే మనకి కొంచెం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈజీ అవుతుంది అనమాట. ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ తీయాలి. ఇప్పుడు నా సైడ్ ఓపెన్ పెట్టుకున్నాను, మీరు కూడా అలానే పెట్టుకోండి. స్టార్టింగ్ ప్రాబ్లం అవుతుంది, తర్వాత మీకు ఈజీ అవుతుంది. ఫ్రంట్ పార్ట్ ఎలా వేసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ ఉంది కదా, దాన్ని క్రాస్, ఇది క్రాస్ కటింగ్, అందుకని నేను క్రాసే పెడుతున్నాను. స్ట్రైట్ కటింగ్ కూడా చూపించంటే నేను చూపిస్తాను. ఇలా క్లాత్ ఎక్కువగా మిగులుతుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క విధం వేస్తారు, కానీ క్లాత్ మాత్రం ఖచ్చితంగా క్రాస్ వేయాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ ఫ్రంట్ లెంత్ కూడా తీసుకున్నాను. మీకు ఫ్రంట్ లెంత్ ఎలా తీసుకోవాలి అని అర్థం కాకపోతే ఉన్న బ్లౌజ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించి ఫోల్డింగ్ చేసి ఎక్క మనకి క్లాత్ ఎక్కడి వరకు కరెక్ట్గా ఉందో అక్కడి వరకు అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, పెద్దవారికి అయితేనేమో one one and half inch మాత్రమే ఫోల్డింగ్ చేయాలి. కొంచెం చిన్న బ్లౌజ్ అయితే టూ ఇంచెస్ కూడా తగ్గించవచ్చు. అంటే లెంత్లో బ్లౌజ్ చిన్నగా ఉందనుకోండి, మీరు ఫ్రంట్ లెంత్ ఎక్కువ ఫోల్డింగ్ చేయొద్దు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి నేను వన్ అండ్ హాఫ్ ఫోల్డింగ్ చేసి ఎలా అయితే గీసుకున్నానో మీరు కూడా అలానే వన్ అండ్ హాఫ్ తగ్గించి ఫోల్డింగ్ చేసి మార్కింగ్ చేసుకోండి. లేదు బ్లౌజ్ లెంత్ ఎక్కువగా ఉంది అంటే మాత్రం టూ ఇంచెస్ అనమాట. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఫోల్డింగ్ చేసాం కదా, అది మీరు టూ ఇంచెస్. ఎందుకు అంటే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఆ లెంత్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి అన్ మీరు టూ ఇంచెస్ తగ్గించాలి. ఇక్కడ నేను ఎలా అయితే మార్కింగ్ అంటే నెక్ విడతకి చంక రౌండ్కి ఎలా అయితే మార్కింగ్ ఉందో అది వీల్తోని నేను మార్కింగ్ వేసుకున్నాను.
ఫ్రెండ్స్, మనము ఒకవేళ టూ ఇంచెస్ తీసుకున్నప్పుడు క్రాస్ పట్టి ఎలా అని మీకు డౌట్ రావచ్చు. టూ ఇంచెస్ తీసుకున్నప్పుడు క్రాస్ పట్టి కూడా పెరుగుతుంది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నప్పుడు క్రాస్ పట్టి కొంచెం తగ్గుతుంది. సేమ్ మనకి కరెక్ట్గా మళ్ళీ బ్యాక్ పార్ట్ ఎలా అవుతుందో అలానే, కాకపోతే లెంత్ తగ్గించి మార్కింగ్ చేసుకుంటున్నాం. ఇది నార్మల్ అండి, normal blouse cross cutting, design గట్లా ఏమీ లేదు. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ డీప్ అనమాట. నెక్ డీప్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్. మనం బ్లౌజ్కి తీసుకునేటప్పుడు క్రాస్గా తీసుకుంటే ఇక్కడ మనం మెన్షన్ చేసేటప్పుడు అంటే పెట్టేటప్పుడు కూడా క్రాస్గానే పెట్టుకోవాలి. అలా అయితేనే మనకి కరెక్ట్గా వస్తుంది. మనకి ఫ్రంట్ నెక్ కదా, బాక్స్ లాగా గీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను బాక్స్ కంటే కొంచెం హాఫ్ ఇంచ్ లోపల సైడు పైన అట్లానే పెట్టేసి కింద మాత్రం కొంచెం వెడల్పు చేశాను. ఎందుకు అంటే నెక్ మనకి రౌండ్ రావడానికి కోసం. దీనికంటే మనం ఒక హాఫ్ ఇంచ్ అనమాట, హాఫ్ ఇంచు లోపల చేసుకొని రౌండ్ గీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నాను కదా బ్లౌజ్ మిడిల్ అంటే ఫ్రంట్ పార్ట్లో మిడిల్ అంటే ఇక్కడ ఉక్స్ పట్టి సైడ్ ఉంది కదా, దీన్ని మనం మిడిల్ అనుకోవచ్చు. ఇది త్రీ ఉందనుకోండి, ఫోర్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు త్రీ ఉంది కదా, నేను ఫోర్ పెట్టుకుంటున్నాను. ఎంత ఉన్నా సరే మనం ప్లస్ ఫోర్ అంటే ప్లస్ వన్ చేసుకోవాలి, ఫోర్ కాదండి సారీ, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మనకు వచ్చేసి ఇది ఫ్రంట్ డాట్ అనమాట. దీనికి గ్యాప్ వచ్చేసి three and half four inches ఉన్న ప్రాబ్లం లేదు. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇక్కడ గ్యాప్ వచ్చేసి టూ ఇంచెస్ లేదా two and half three, maximum three అంటే చాలా హెవీ చెస్ట్. నేను ఇక్కడ టూ ఇంచెస్ పెట్టుకుంటున్నాను డాట్స్. అంటే మన ఫ్రంట్ ఎక్కడైతే డాట్ కోసం ఒక లైన్ గీసుకున్నామో అటు సైడ్ వన్ ఇంచ్, ఇటు సైడ్ వన్ ఇంచెస్. కొంచెం ఇది ఎక్కువగా ఉంటుంది కాబట్టి హాఫ్ ఇంచ్ పైకి షేప్ కోసం. మనకి మిడిల్లో ఇంకొక డాట్ వస్తుంది కదా, దానికోసం అనమాట. ఇలా ఇది టూ అండ్ హాఫ్ ఉండాలి, ఇది కూడా మినిమం టూ అండ్ హాఫ్. ఈ మాత్రం డాట్స్ గ్యాప్ ఉంటే సరిపోతుంది. ఎలా అయితే చూపిస్తున్నానో అలా డాట్స్ వేసుకోవాలి మీరు. బ్లౌజ్ ఒకవేళ డాట్స్ దగ్గరగా ఉంటే ఇంకా కొంచెం దగ్గరకు వేసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చిందా లేదా చూసుకుంటున్నాను, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది ఫ్రంట్ పార్ట్. మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలానే కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఇంకా ఎక్కువగా రావాలి అంటే ఏం చేయాలి అనేది కూడా మీరు కమెంట్ చేస్తే నేను చెప్తాను. చాలా వీడియోస్ ఉన్నాయి, కాకపోతే కొందరు చెప్తే మనకి బాగా అర్థమవుతుంది. అలా మనం కొందరిని ఫాలో అవుతాము. నేను కూడా చాలా వీడియోస్ చూస్తూ ఉంటాను, ఎవరు ఎలా చెప్తారు అనేది, అది కామన్. ఇది ఫ్రంట్ పార్ట్ ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి.
బ్యాక్ నెక్ ఉంది కదా, అది కూడా ఇప్పుడే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ బా బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా, అది మనకి ఉక్స్ పట్టి కాజపట్టి వచ్చేస్తుంది అనమాట దీంట్లోనే. అది ఎలా అంటే దీంట్లో షేప్ తీసేసాను, రౌండ్ ఉంది కదా, ఇక్కడ కొంచెం కట్ చేసి ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ అనేది తీసేసుకోవాలి. ఇది స్ట్రైట్గా తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే స్ట్రైట్ లేదు, స్ట్రైట్ కట్ చేసుకుంటున్నా. తర్వాత ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ కూడా తీసేస్తున్నాను. ఒకటి ఉక్స్ పట్టి, ఒకటి కాజపట్టి కోసం అనమాట. ఈ లెంత్ అయితే సరిపోతుంది. ఇది మనకి బ్యాక్ నెక్ రౌండ్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ చూడకుంటే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా కొంచెం కొంతమందికి వీడియో పుష్ అవుతుంది. ఇది మనం బ్యాక్ సైడ్ డాట్ కదా, ఆ డాట్ ఎక్కడ వేయాలి అనేది మాత్రం ఖచ్చితంగా ఇలానే చూసుకోండి. ఖర్చు వదిలేసి మిడిల్కి ఫోల్డింగ్ చేసి ఎక్కడైతే మిడిల్ అవుతుందో అక్కడ మనం డాట్ వేయాలి. ఇది కూడా నెక్కు కింది వరకే రావాలి, నెక్కు పైకంటే రావద్దు. ఇక్కడ కూడా నేను బ్లౌజ్ ఒక్కోసారి మనకి వెనక సైడ్ అంటే చంక కింద కిందికి డౌన్ అవుతుంది కదా, అలా డౌన్ అవ్వద్దు అంటే దీన్ని కూడా మనం హాఫ్ ఇంచు ఇలా పైకి కట్ చేసుకోవాలి. బ్లౌజ్ అంతా కట్ చేసుకున్న తర్వాత అంతా ఈక్వల్గా నీట్గా కట్ చేసుకోవాలి. కటింగ్ ఎంత నీట్గా ఉంటే మనకి బ్లౌజ్ అంతా నీట్గా వస్తుంది. బ్యాక్ పార్టు, ఇది ఫ్రంట్ పార్టు. హ్యాండ్స్ హ్యాండ్స్కి జాయింట్ పడుతుంది, జాయింట్ కూడా కట్ చేసి చూపిస్తాను. ఇది ఉక్స్ పట్టి కాచపట్టి. లాస్ట్ వచ్చేసి మనకి క్రాస్ పట్టి, చూసారు కదా, క్రాస్ పట్టి అనమాట. క్రాస్ పట్టికి మనకి క్లాత్ ఎక్కడ మిగిలితే అక్కడ చూసేసుకొని క్రాస్ పట్టి గీసుకోవాలి. మనకి వెస్ట్ అంటే నడుం భాగం వచ్చేసి ఎనిమిది కదా, ఎనిమిదికి మనం ఎంత త్రీ ఇంచెస్ కలిపాం, ఎయిట్ ప్లస్ త్రీ అనమాట. యాక్చువల్లీ ఎంత అవుతుంది, లెవెన్ అవుతుంది. కానీ లెవెన్ అక్కర్లేదు, మనకి టెన్ ఇంచెస్ వెడల్పు వెడల్పు ఉంటే సరిపోతుంది. ఎందుకంటే డాట్స్ వేసినప్పుడు బ్లౌజ్ తగ్గిపోతుంది. అంటే బ్లౌజ్కి వచ్చేది ఎంత మనకి ఇప్పుడు టెన్ ఇంచెస్ అంటే క్రాస్ పట్టి సరిపోతుంది. కరెక్ట్ ఇదే సైజ్ ఉన్న వాళ్ళకి ఈ మెజర్మెంట్ పెట్టి కట్ చేయండి, ఖచ్చితంగా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను ఫ్రంట్ బ్యాక్ అని రాశాను కదా, బ్యాక్ అంటే ఏం లేదండి, చంక కిందికి వెళ్ళిపోయేదాన్ని నేను బ్యాక్ అనుకుంటున్నాను. ఫ్రంట్కి ఉక్స్ పట్టి ఈ సైడ్ వచ్చేదాన్ని నేను ఫ్రంట్ అనుకుంటున్నాను, కన్ఫ్యూజ్ లేకుండా. ఇంకా మనం ఫ్రంట్ సైడ్ ఒక చిన్న ఘాటు కచికలాగా కూడా పెట్టుకోవచ్చు, మనకి ఫ్రంట్ అనేది ఈజీగా తెలిసిపోతుంది.
ఇది క్రాస్ పట్టి అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వెడల్పు తక్కువ ఉంది, అక్కడ వెడల్పు ఎక్కువగా ఉంది. అంటే వెడల్పు ఎక్కువ ఉన్నది మనకి ఫ్రంట్ సైడ్ అంటే ఉక్సు పట్టి సైడ్ వస్తుంది. మీకు ఒకవేళ డౌట్ ఉంటే చిన్న ఏమంటారు కచ్చిక పెట్టుకోండి. మనకి క్రాస్ పట్టి లైనింగ్ బ్లౌజ్కి వచ్చేసి ఫోర్ ఉండాలి. ఇప్పుడు టూ ఉన్నాయి కదా, అలాంటివి ఇంకా టూ కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ కూడా టూ ఉంటాయి. మొత్తం మనకి ఒక్క క్రాస్ పట్టికి త్రీ పీసెస్ ఉంటాయి అన్నమాట. నేను చెప్పాను కదా ఇంతకుముందు హ్యాండ్కి జాయింట్ పడుతుందని, జాయింట్ కోసం అనమాట ఇది. నేను ముందే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఆల్మోస్ట్ నేను బ్లౌజ్ అంతా మొత్తం కట్ చేసి పెట్టుకుంటాను. కుట్టేటప్పుడు కట్ చేసుకోవడం చాలా తక్కువ, ముందే కట్ చేసి పెట్టుకుంటాను. మనం ఇలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల ఎవరికైనా కుట్టడానికి ఇచ్చినా ఈజీ అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ ఉక్స్ పట్టి అంటే వీప్ పట్టి అండి, సారీ ఉక్స్ పట్టి కాదు, వీప్ పట్టి వెనకాల వస్తుంది కదా మనకి, ఆ వీప్ పట్టి కోసం ఇవి పీసెస్ అన్నమాట. పొడవు వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వీప్ పట్టేసి మనకి బ్లౌజ్ ఎంత పొడవు ఉంటే అంటే వెడల్పు ఎంత ఉంటే అంత తీసుకోవాలి. హైట్ వచ్చేసి మనకి వన్ అండ్ హాఫ్ ఉంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకున్న కింద పోయినా కింద స్టిచ్చింగ్ కోసం వెళ్ళిపోయినా సరిపోతుంది. హైట్ వచ్చేసేమో వన్ అండ్ హాఫ్, వెడల్పు వచ్చేసి టెన్ ఇంచెస్. బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్, ఇది హ్యాండ్స్, ఇది క్రాస్ పట్టి, ఉక్స్ పట్టి, కాజా పట్టి. ఇప్పుడు పెట్టేది ఉక్స్ పట్టి. ఇక్కడ ఫోర్ కావాలి, ఇంకా నేను టూ కట్ చేయలేదు, వేరే క్లాత్ వేస్తాను, ఇది సరిపోవట్లేదు. ఉక్స్ పట్టి, ఇది కాజా పట్టి అనమాట, రెండు అనమాట. ఇది కాజా పట్టి అనుకోండి, ఏది ఏమైనా పర్లేదు, రెండు సేమ్ ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. ఇలా అనమాట ఉక్స్ పట్టి, కాజా పట్టి. ఇది వీప్ పట్టి చూపించాను కదా ఇంతకుముందు, బ్యాక్ సైడ్ కుట్టడానికి దీన్ని వీప్ పట్టి అంటాం మనం. దీనికోసం బ్లౌజ్ కటింగ్ క్లియర్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ సైజ్ కావాలన్నా కమెంట్ చేయండి, నేను ఆ సైజ్ కట్ చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి లైనింగ్ క్లాత్ ఉంటుంది, మెయిన్ క్లాత్ ఉంటుంది కదా. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ పెట్టుకునే దగ్గర అసలు ఓపెన్ ఉండొద్దు, ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ ఉండొద్దు. ఇంకొక విషయం ఏంటంటే స్ట్రే వెడల్ బ్లౌజ్ పీస్ మెయిన్ క్లాత్ అయితే ఏదైతే ఉంటుందో అది ప్రింట్ని బట్టి మనం బ్లౌజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అంటే పువ్వులు ఉంటాయి, కొన్నిటికి పువ్వులు ఉంటాయి, కొన్నిటికి కొమ్మలు ఉంటాయి, బర్డ్స్ ఉంటాయి. ప్రతీది అబ్జర్వేషన్ చేసిన తర్వాతనే మీరు బ్లౌజ్ పీస్ అంటే లైన్ బ్లౌజ్ పీస్ పైన లైనింగ్ పీస్ పీస్ వేసి కట్ చేసుకోండి. అంతేకాని అయిపోయింది లైనింగ్ అని బ్లౌజ్ పీస్ పైన ఎలా పడితే అలా అస్సలు కట్ చేయొద్దండి. ఇది చాలామందికి రాదు, అది కూడా నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఇది ఫ్లవర్ మొత్తం ఆల్ ఓవర్ లాగా ఉంది కాబట్టి పర్లేదు, ఎలా పెట్టుకున్నా ఏం కాదు. కానీ కొన్ని పర్టికులర్గా డిజైన్ ఉంటాయి, దాన్ని బట్టి మాత్రమే అడ్జస్ట్మెంట్ చేసి కట్ చేసుకోవాలి. పట్టు చీరలకి ఇప్పుడు బ్లౌజ్ వస్తుంది కదా, హ్యాండ్స్ ఆ ప బ్లౌజ్కి బార్డర్ సైడే పెట్టాలి అలా అనమాట. కొన్ని కొన్ని ఉంటాయి చూసుకోండి. మనం ఇది క్రాస్ బ్లౌజ్ కాబట్టి ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన కూడా మనం క్రాసే పెట్టుకోవాలి, స్ట్రైట్ అస్సలు పెట్టొద్దు. చూడండి కోరు ఉంది కదా, మనం కోరుకి క్రాస్గా పెట్టాము, మీరు కూడా అలానే పెట్టాలి, అప్పుడే బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్న చిన్న మిస్టేక్సే కానీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, అందుకని జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక విషయం, మీకు ఫస్ట్ స్టార్టింగ్ చూసినప్పుడు అర్థం కాకపోవచ్చు, ఒకటికి రెండు సార్లు చూస్తే మీరు ఖచ్చితంగా మీ బ్లౌజ్ మీరే కుట్టుకోగలుగుతారు, నేను గ్యారంటీ. ఇది ఉక్స్ పట్టి కాజాపట్టి అన్నాం కదా, నెక్ పీస్ ఎక్కడైతే వస్తుందో మనం కాజాపట్టికి కంపల్సరీ మెయిన్ పీస్ వేస్తామన్నమాట. మీరు కుట్టేటప్పుడు పాత బ్లౌజ్ దగ్గర పెట్టుకొని ఏంటి ఎలా అని ప్రతిదీ చూసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, thank you, thank you for your support. Okay friends, bye, thank you.